జై శ్రీరామ్. పోలి పాడ్యమి పండుగ ఎప్పుడు అనే మీమాంస ఈ సంవత్సరం వచ్చింది. అది శుక్రవారమా శనివారమా అనే మీమాంస వచ్చింది. అయితే ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం పది గంటల ముప్పై ఐదు నుండి మార్గశిర శుద్ధ పాడ్యమి ప్రారంభం. మరుసటి రోజు అనగా శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు వరకు ఉన్నది. కాబట్టి మనకు శాస్త్ర ప్రమాణం సూర్యోదయం నుండి సూర్యోదయం వరకు ఒకరోజు శుక్రవారం పోలి పండుగ అయింది. పోలిని శుక్రవారం పంపవచ్చా అనే మీమాంస వచ్చింది. ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు గురువారం తెల్లవారుజామున అనగా తెల్లవారితే శుక్రవారం ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం గురువారం పోలిని స్వర్గానికి పంపవచ్చు. ఎందుకంటే శుక్రవారం సూర్యోదయం పూర్వమే పంపితే గురువారం వస్తుంది కనుక తప్పులేదు. శుక్రవారం పూజాది కార్యక్రమాలు, ఉపవాసాలు మొత్తం మీరు చేయాల్సిన కార్య కార్యక్రమాలన్నీ కూడాను చేసుకోవచ్చు. పోలిని స్వర్గం పంపుట అంటే పో పోలిపాడ్యమి రోజున చేసే ఒక ముఖ్యమైన ఆచారం. ఈ రోజున పోలి స్వర్గం అని కూడా అంటారు. కార్తీక మాసం చివరి రోజున మహిళలు నదులకు లేదా చెరువులలో దీపాలను వెలిగించి వదులుతారు. దీన్ని చేస్తూ పోలి బొందితో స్వర్గానికి వెళ్ళిందని శాస్త్ర యథార్థ నిర్వచనం. పోలిని స్వర్గం పంపుట అనేది కార్తీక మాసం ముగిసిన తర్వాత వచ్చే పోలి పాడ్యమి రోజున చేసే ఒక ప్రత్యేక ఆచారం. ఈ రోజున మహిళలు దీపాలు వెలిగించి నదులు చెరువులలో వదలటం ద్వారా దీపదానం పోలిని స్వర్గానికి పంపించినట్టుగా భావిస్తారు. పూర్వం ఒక మహిళ కార్తీక మాసం అంతా దీపారాధన చేసి మోక్షం పొందినట్టుగా ఈ పండుగ యథార్థ గాథ సూచిస్తుంది. పోలి కథ తప్పక చదవాలి. ఆ కథ ఏంటంటే, వెనకటి రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఒకరికొకరు అన్యోన్యంగా ఉండేవారు. కానీ ఒక్కొక్క వ్యక్తి మీద ఈర్ష్య ద్వేషాలు కూడా ఉండేవి. ఒక కుటుంబంలో స్త్రీకి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉన్నారు. ఆమె కార్తీక బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసం అంతా ముగ్గురు కోడళ్ళు తోడుగా నదికి స్నానానికి వెళ్ళి దీపం పెట్టి వస్తూ ఉండేది. చిన్న కోడలే ఇంటి చాకిరి అంతా చేస్తూ ఉండేది. ఎందుకంటే ఆమె పెద్దగా వరకట్నాలు అవి తేలేదందున, ఆమె ధనవంతురాలు కానందున ఆమెను పనులను అప్పగించి ముగ్గురు కోడళ్లతో ఆలయానికి వెళ్ళి పూజలు చేసుకువచ్చేది అత్తగారు. చిన్న కోడలు పోలికి కూడా కార్తీక మాసం నదీ స్నానం చేసి చేయాలని, దీపారాధన చేయాలనే కోరిక ఉండేది. ఏ విధంగానైనా దీపం పెట్టాలని అనుకుంది. కార్తీక మాసం అంతా అత్తగారు ముగ్గురు కోడళ్ళు నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన చేసేవారు. చిన్న కోడలు పోలిని మాత్రం తీసుకెళ్లేది కాదు. కార్తీక బహుళ అమావాస్య నాడు అత్తగారు తెల్లవారుజామున నిద్రలేచి ముగ్గురు కోడళ్లతో పాటు నదీ స్నానానికి వెళ్ళింది. చిన్న కోడలు ఏ విధంగానైనా దీపం పెట్టాలని అనుకున్నది. వెన్న చిలికిన కవ్వానికి అంటుకున్న వెన్నను తీసి పెరట్లో ఉన్న పత్తి చెట్టు కింద ఉన్న పత్తికాయ తొడిమెను ఒత్తిగా చేసింది. బావి దగ్గర స్నానం చేసి తీసిన వెన్నతో ఒత్తి చేసి దీపారాధన చేసింది. దీపాన్ని అత్తగారు చూడకుండా ఉండటానికి మళ్ళా గొడవలు అవుతాయని ఒక గంపను మూతగా పెట్టింది. అప్పుడే ఆకాశం నుంచి దేవదూతలు పోలి కోసం విమానాన్ని తీసుకొచ్చారు. పోలి ఆ విమానాన్ని ఎక్కి బొందితో స్వర్గానికి వెళ్ళింది. ఆ విధంగా వెళ్ళటం చూసి మహిళలు ఆశ్చర్యపోయారు. అత్తగారు ముగ్గురు కోడళ్ళు పోలి స్వర్గానికి వెళ్ళటం చూసి ఆశ్చర్యపోయారు. వారు పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలికాళ్ళు పట్టుకుని పట్టుకుని ఆమెతో పాటు స్వర్గానికి వెళ్ళే ప్రయత్నాన్ని చేశారు. అప్పుడు విష్ణుమూర్తి చూసి, మీరు అహంకారంతో ఈమెని తీసుకెళ్లకుండా ప్రతిరోజు దీపారాధన చేశారు. మీరు ఎదుటివారికి విష్ణుమూర్తి ప్రత్యక్షమై చిన్న కోడల్ని వదిలిపెట్టమని మిగి మిగిలిన ముగ్గురు కోడళ్లను మాత్రమే తీసుకుని నువ్వు పూజలు చేసుకున్నారు, కా అందుకు మీ అహంకారం, నేనే భక్తురాల్ని అనే నమ్మకంతో ఎదుటివారిని దూషించి వారికి దైవకార్యం చేసుకునే అవకాశమే ఇవ్వలేదు. ఆమె భక్తి ప్రపత్తులతో స్వామి మీద నమ్మకంతో నాకు ఇసుమంత సమర్పించినా చాలు అని స్వామి చెప్పి మీరు శ్రద్ధ లేకుండా దీపాలు పెట్టుకున్నారు. కానీ ఆమె ఒక్కరోజు ఇంట్లో దీపం పెట్టుకున్న భక్తి శ్రద్ధలతో పెట్టింది. పురాణ యథార్థ గాథ శ్రవణం చేసినంత ఫలితం, అందుకే పోలిని బొందితో స్వర్గానికి తీసుకెళ్తున్నాను అని చెప్పారు. మిగిలిన వారిని మీరు అడవుల పాలైపోతారు అని కూడా శపించారు. ఈ కథను విని అక్షంతలు వేసుకున్నట్టయితే కార్తీక మాసమంతా పురాణం పటి పఠనం శ్రవణం చేసినంత ఫలితం కలుగుతుందని స్కాంద పురాణంలో నిర్వచనం చెప్పబడింది. ఈ పూజకు ఈ కథ వినటం తప్ప ఈ పూజకు ఉద్యాపన లేదు. సర్వం శ్రీ హరిహరార్పణం.